హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో అవి ఏమిటంటే, ఒకటి DSC updates, ఇంకోటి గతంలో జరిగినటువంటి DSCకి సంబంధించినటువంటి కీ అప్డేటు. అయితే నిన్న ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు రవీంద్ర భారతిలో మాట్లాడుతూ సో ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. వారం పది రోజుల్లో వారం పది రోజుల్లో DSC ఫలితాలు ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు ఒక ప్రకటన ఇచ్చారు. దానికంటే ఇంకో హాట్ కేక్ లాంటి మాట ఏంటంటే, ఆరు వేల పోస్టులతో ఆరేడు వేల పోస్టులతో ఇంకొక DSC notification release చేస్తాం, జాబ్ క్యాలెండర్ తూచ తప్పకుండా పాటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో నిన్న మరి డిప్యూటీ సీఎం ఈ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే అన్ని రకాల వాట్సాప్లో గ్రూపుల్లో మరి ఈ వార్త అనేది హల్చల్ కావడం జరిగింది. సో వాస్తవం చెప్పాలంటే మరి ఆరు వేల DSC పోస్టులు సరిపోతాయా? సరిపోవని కొంతమంది, ఎంతోమంది మాకు ఇప్పుడున్నటువంటి ఈ పదకొండు వేల పోస్టులకే మాకు కొన్ని జిల్లాల్లో కొన్ని సబ్జెక్టులలో అసలు కేటగిరీల్లో పోస్టులే లేవు, అలాంటిది మరి ఆరు వేల పోస్టులు అంటే మరీ తక్కువ కదా అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో వాస్తవం చెప్పుకుందాం, కొన్ని వాస్తవాలు మాట్లాడుకుంటే ఫ్రెండ్స్, మనకు ఇప్పుడున్నటువంటి DSC ఆరు వేల పోస్టులతో ఏదైతే ఉందో గతంలో, దానికి ఇంకో ఐదు వేల పోస్టులు కలిపి మొత్తం పదకొండు వేల పోస్టుల్ని మరి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా పదకొండు వేల పోస్టుల్ని అప్పుడు ప్రెస్టేజియస్గా ప్రభుత్వం కొత్తగా వచ్చింది, గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ నోటిఫికేషన్లో పోస్టులు చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేయడంతో మరి కొత్త గవర్నమెంట్ రాగానే ఇంకొక కొన్ని పోస్టులు కలిపి మొత్తం పదకొండు వేల పోస్టులకు పెంచి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో వాళ్ళు ప్రెస్టేజ్గా తీసుకున్నారు, ఎందుకంటే ఫస్ట్ గవర్నమెంట్ ఫామ్ చేశారు కాబట్టి. సో ఆ ప్రెజర్ ఉంటుంది ప్రజల మీద, మరి అంటే వాళ్ళు వాళ్ళ మీద పెట్టుకున్న ఉద్యోగులు సారీ నిరుద్యోగులు పెట్టుకున్నటువంటి ఈ నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండడం కోసం వాళ్ళు పదకొండు వేల పోస్టులతో DSC notification re recruit అంటే దాన్నే రీషెడ్యూల్ చేశారు. ఈ విధంగా పదకొండు వేల పోస్టులకు పెంచారు. సో అది ఇంకా ఫైనల్స్కి రానేది, ఇంక ఇప్పటికీ ముందు ఫైనల్కి రావాలి, వన్ ఇస్ట్ త్రీ వెరిఫికేషన్ చేయాలి, వన్ ఇస్ట్ వన్ పిలవాలి, పోస్టింగ్స్ ఇవ్వాలి. వాళ్ళంతా స్కూల్లో జాయిన్ అయిన తర్వాతనే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు లెక్క. ఇదంతా ఉంది ఇంకా చాలా. సో ఇదంతా ఒకప్పుడు ఏమన్నారంటే సెప్టెంబర్ ఐదు లోపలనే ఈ ఉపాధ్యాయ దినోత్సవం లోపలనే కంప్లీట్ చేస్తామన్నారు, అది కాలేదు. సో విద్యాశాఖలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే కొంత లేట్ అవుతుంది, ఇది వాస్తవమే. ఎందుకంటే అనుకున్నంత స్టాఫ్ అయితే అక్కడ లేరు. సో ప్రభుత్వము ఆ విధంగా కావాల్సినంత స్టాఫ్ ఇస్తే డెఫినెట్గా వాళ్ళు ఇంకా స్పీడప్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏదేమైనా కాస్త లేట్ అయింది, ఇంకా లేట్ అయితే ఇంకొక వారం రోజులు అట్లా కావచ్చు. సో ఏది ఏమైనా ఇంకొక వారం రోజుల్లో మనకు DSC ఫైనల్కి వస్తుంది, ఇది నెలలో ఫైనల్కి వస్తుంది, జిఆర్ఎల్ కూడా వస్తుంది. దాంతోపాటు one is to three certificate verification ఈ ప్రాసెస్ అంతా ఈ నెలలో స్టార్ట్ చేస్తారు. సో ఈ ఒక్క నెలలో స్టార్ట్ చేసి మరి నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో మనకు పోస్టింగ్స్ ఇస్తారంటే డౌటే. ఎందుకంటే ఎప్పుడైనా ప్రభుత్వము ఉద్యోగాలు ఇవ్వాలి అంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ప్రభుత్వం సీరియస్గా తీసుకొని డెఫినెట్గా నెల రోజుల్లో చేయాలనుకుంటే నెల రోజుల్లో కూడా చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అలాంటి అవకాశాలు అయితే లేవు, డెఫినెట్గా లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకోటి, ఈ ఆరు వేల పోస్టులతో నోటిఫికేషన్ అవన్నీ ఆ విద్యాశాఖ నుంచి వచ్చిన లెక్కల ఆధారంగా తీసుకొని మన డిప్యూటీ సీఎం గారు చెప్పలే. జస్ట్ ఏదో అక్కడ ఉపాధ్యాయులందరూ సన్మానం చేయాలి కాబట్టి చేసిర్రు. చేసిన తర్వాత వాళ్ళ గురించి ఏదైనా మాట్లాడాలి డెఫినెట్గా, కాబట్టి ఆ శాఖకు సంబంధించి డెఫినెట్గా వాళ్ళు మాట్లాడారు. సో గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి అన్ని రకాల కరెంటు బిల్లులు మాఫీ చేస్తాం, ఫ్రీ కరెంట్ అని చెప్పేసి అదొకటి చెప్పారు. దాంతోపాటు ఇంకో ఆరు వేల పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం. మనకు షెడ్యూల్ ప్రకారం అయితే మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, నవంబర్లో ఇంకొక టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. సో ఇవన్నీ జాబ్ క్యాలెండర్ ప్రకారమే మేము చేస్తాము అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో డెఫినెట్గా ఈ ఆరు వేల పోస్టులు సరిపోవు. ఈ ఆరు వేల పోస్టులకు ఇంకా కొన్ని పోస్టులు జత చేయాల్సిందే. సో అందరూ ఇప్పుడు కా ఇప్పుడు DSC ఇంకా లైన్లోనే ఉంది, దానికి ఫైనల్ రిజల్ట్ రాలేదు, వెరిఫికేషన్ కాలేదు, వన్ is three ఇవన్నీ రిలీజ్ కాలేదు, ఇంకేదే కాలేదు, ఇంకా చాలా ఉంది ప్రాసెస్. అయినా మళ్ళీ ఇంకోసారి DSC గురించి మాట్లాడుతున్నారు. మరి గురుకులకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి మరి అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అంటున్నారు. సో మనకు గురుకులానికి సంబంధించిన స్పెషల్గా గురుకుల అప్డేట్స్ అని ఎప్పుడు మనకు జాబ్ క్యాలెండర్ మెన్షన్ చేయలే. కాకపోతే మనకు కొన్ని లెక్చరర్ పోస్టులకు సంబంధించి మాత్రం కొన్ని మెన్షన్ చేశాడు. సో స్పెసిఫిక్గా గురుకుల అని చెప్పేసి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు అన్నమాట. దానివల్ల అభ్యర్థులకి ఏమైందంటే ఆల్రెడీ గురుకుల అనేది గతంలోనే ఎగ్జామ్స్ రాశారు, వన్ ఇయర్ దాటిపోయింది, పోస్టింగ్స్ కూడా ఇచ్చేశారు, అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఇంకా గురుకుల మీద ఒక క్లారిటీ రాకపోవడం ఏంటి అని చెప్పేసి అభ్యర్థులు అంటున్నారు. వాస్తవం చెప్పాలంటే గురుకులాల్లో అభ్యర్థులు జాయిన్ అయ్యారు ఇప్పటికే ఇప్పటికే సుమారు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఖాళీలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు గురుకుల ఎవరైతే జాయిన్ అయ్యారో ఈ జాయిన్ అయిన తర్వాత వీళ్ళంతా మళ్ళీ DSC postings ఇవ్వగానే స్కూల్ అసిస్టెంట్కు ఎవరైతే సెలెక్ట్ చేశారు సెలెక్ట్ అయ్యారో వాళ్ళంతా మళ్ళీ అక్కడ రిజైన్ చేసి ఇక్కడ వస్తారు. వాస్తవం చెప్పండి, ఇది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. గురుకులాల్లో పోస్టులు నింపిన తర్వాత కూడా అక్కడ జనాలు ఉంటలేరు.
తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ ఉంటున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు మళ్ళీ DSC వైపే మొగ్గు చూపుతున్నారు. దీనికి అనేక రకాల కారణాలు ఉండొచ్చు. దీని గురించి సపరేట్గా ఒక వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ విధంగా DSC notification రాగానే వెంటనే ఎప్పుడెప్పుడు DSC రాద్దామని చెప్పేసి DSC రాస్తున్నారు. ఇప్పుడు గురుకులాల్లో తొమ్మిది వేల మంది ఉన్నారు. ఆ తొమ్మిది వేల పోస్టులలో సుమారు ఒక రెండు వేలు ఇప్పటికే పద్దెనిమిది నుంచి రెండు వేల వరకు ఖాళీలు ఉన్నాయి, అది వాళ్ళే ప్రకటించారు. సో అంటే ఆల్మోస్ట్ ఏడు వేల రెండు వందల చిల్లర పోస్టులు మరి అక్కడ అభ్యర్థులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ ఏడు వేల మందిలో ఈ పదకొండు వేల పోస్టుల్లో అట్లీస్ట్ ఒక మూడు నాలుగు వేల మంది కన్నా ఉద్యోగులు డెఫినెట్గా ఇందులో వచ్చిన వాళ్ళకే మళ్ళీ అక్కడ కూడా వస్తాయి. అప్పుడు ఏం చేస్తారు, అక్కడ ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టి మరి ఇక్కడికి వచ్చేస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పని పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి పని, ఇక్కడ ఉన్నటువంటి విషయం అంతా వేరే వేరే ఉంటుంది. సపరేట్గా వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇదన్నమాట. సో ఈ విధంగా అప్పుడు ఇంకొక మూడు వేలు ఖాళీ అయినాయి అనుకో, ఇప్పుడున్నటువంటి రెండు వేలు ఇంకో మూడు వేలు నాలుగు వేలు సుమారు ఐదు ఆరు వేల పోస్టులతో ఇంకొక గురుకుల నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారు. అయితే దీని మీద ఎందుకు స్పష్టత ఇవ్వలేదనేది అర్థం కావట్లేదు. ఐదారు వేల పోస్టులతో ఇంకో గురుకుల నోటిఫికేషన్ ఇవ్వచ్చు, లేదంటే కొత్తగా ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు అని చెప్పేసి కొత్తగా ఫామ్ చేస్తున్నారు. మరి దాని విషయం ఇట్లా దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వము ఈ పోస్టుల గురించి మాట్లాడట్లేదా? ఇవన్నీ క్లారిటీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దీని అందరికీ ఇంకా కొంచెం టైం పడుతుంది ఇవన్నీ తెలియాలంటే. సో మొత్తం మీద ఒక ఆరు ఏడు వేల పోస్టులతో గురుకుల నోటిఫికేషన్, ఆరు వేల పోస్టులతో DSC notification అని చెప్పేసి అంటున్నారు. ఆరు వేలు అంటే స్పెసిఫిక్ అంటే ఆరు ఆరు వేలు కరెక్ట్ కాదు, జస్ట్ విద్యాశాఖ నుంచి లెక్కలు తీసుకున్న తర్వాత ఎన్ని పోస్టులు ఖాళీ ఉంటాయి, ఎన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఇవన్నీ చూసుకుంటారు. డెఫినెట్గా ఆరు వేలు సరిపోవు, సుమారు ఎనిమిది నుంచి పదివేలు, అట్లీస్ట్ పదివేల పోస్టులు లేకపోతే డెఫినెట్గా లొల్లి చేస్తారు. ఇది అందరికీ తెలిసిన ముచ్చటనే. సో ఇది విషయం. మీరు ఏమనుకుంటున్నారు, ఎన్ని పోస్టులు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఒక రకంగా మాట్లాడుకుంటే జిల్లాల విభజన జరిగింది కాబట్టి మనకు పోస్టులు చూడడానికి ఎక్కువ కనిపిస్తలేవు అని చెప్పేసి ఒక వాదన, అది వాస్తవమే. ఇప్పుడు నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లాలో మాట్లాడుకుంటే రెండు ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు ఎక్కువ పోస్టులు కనిపించినాయి. ఇప్పుడు ఏమైంది, డివైడ్ అయిపోయినాయి కాబట్టి తక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఇదే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే జిల్లాలు పదే జిల్లాలు ఉంటేనేమో ఎక్కువ పోస్టులు కనిపిస్తాయి. అదే మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదకొండు వేల పోస్టులు ఉన్నాయి, పది జిల్లాలు అనుకో, అట్లీస్ట్ జిల్లాకు ఒక మూడు వేల చిల్లర పోస్టులు వస్తాయి. ఇప్పుడు ఏమైంది, ముప్పై జిల్లాలు కాబట్టి అన్ని పోస్టులు రావట్లేదు. కాబట్టి గంతే జిల్లాకి ఏడు వందలు ఎనిమిది వందలు అంతకు మించి పోస్టులు అయితే రావట్లేదు. ఈ సమస్య ఉంది. ఈ ప్రధాన సమస్య ఏంటంటే చూడడానికి ఎక్కువ జిల్లాలు కాబట్టి ఆ పోస్టుల సంఖ్య ఎక్కువ కనిపిస్తలేదు కాబట్టి అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే పోస్టులు లేవంటే పోస్టులు ఉన్నాయి, వేకెన్సీస్ ఉన్నప్పటికీ అన్ని వేకెన్సీస్ని ప్రభుత్వం భర్తీ చేయదు. ఆల్రెడీ ఇప్పటికి కూడా ఎంతోమంది రిటైర్ అయ్యారు. రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి వెంటనే పోస్టు ఇవ్వరు కదా. రిటైర్మెంట్ అయిన తర్వాత ఆ ఖాళీలన్నీ గుర్తించి ఇండింట్లో ప్రభుత్వానికి సమాచారం అందిస్తే ప్రభుత్వం బడ్జెట్ లెక్కలు వేసుకొని అప్పుడు వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఆ నోటిఫికేషన్ కూడా ఎప్పుడు పడితే అప్పుడు రిలీజ్ చేయరు. వాళ్ళకు రాజకీయంగా అన్ని రకాలుగా ఇటు రెండు మూడు రకాలుగా వాళ్ళ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు తప్ప ఎప్పుడు పడితే అప్పుడు అడగంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయరు. సో ఇవన్నీ ఉంటాయి కారణాలు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో DSC నోటిఫికేషన్లో ఆరు వేలే కాదు, ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే ఇంకా చాలా అంటే ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పటికే ఉపాధ్యాయ ఉద్యోగాలంటేనే అందరికీ విరక్తి వచ్చేసింది. గతంలో సరిగ్గా నోటిఫికేషన్స్ భర్తీ చేయక ఆ ప్రభుత్వాల మీద నమ్మకాలు లేకుండా పోయింది ప్రజలకి, ఈ అభ్యర్థులకి. అట్లీస్ట్ ఇప్పుడైనా కొంత నమ్మకం కలుగుతుంది, అరే ప్రభుత్వం వచ్చింది కదా, సో ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది కదా, ఆ ఉన్న వెనుకనో ముందు భర్తీ చేస్తారు కదా అని ఒక నమ్మకం ఉంది. ఈ ప్రభుత్వం ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి డెఫినెట్గా. సో అందుకని నేను చెప్తున్నా మిత్రులారా, మీరు సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. కొంతమంది మరీ తప్పనిసరి పరిస్థితిలో ఉన్నవారు ఉద్యోగాలు చేసుకుంటే పార్ట్ టైం ప్రిపేర్ కండి, ఏం ఇబ్బంది లేదు. కాస్త చదువుకుంటూ కాస్త ప్రిపేర్ అవుతూ రెండు రకాలుగా టైంను మేనేజ్ చేస్తూ లాంగ్ టర్మ్ చదువుకుంటే డెఫినెట్గా ఫలితాలు అయితే ఉంటాయి. మీ అందరి విజయం కోసం మీ లక్ష్య సాధనలో మన ఛానల్ ముందుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.